జోహార్ కామ్రేడ్ రాములన్న గారికి, జోహార్ కామ్రేడ్ రాములన్న గారికి.
జోహార్ జోహార్. జోహార్ జోహార్.
సాధిద్దాం రాములన్న గారి ఆశయాలను.
సాధిద్దాం, సాధిద్దాం.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జోహార్ కామ్రేడ్ మేడబోయిన రాములు గారికి, జోహార్ కామ్రేడ్ మేడబోయిన రాములు గారికి, జోహార్ కామ్రేడ్ మేడబోయిన రాములు గారికి.
జోహార్ జోహార్. జోహార్ జోహార్. జోహార్ జోహార్.
సాధిద్దాం మేడబోయిన రాములు గారి ఆశయాలను.
సాధిద్దాం, సాధిద్దాం.
మేస్త్రి సంఘం హమాలి యూనియన్ ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
రాములన్న గారికి జోహార్ రాములన్న గారికి.
జై. జోహార్ జోహార్.
భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ సీనియర్ నాయకులు, మాజీ గ్రామ శాఖ కార్యదర్శి కామ్రేడ్ మేడబోయిన రాములు నిన్న మధ్యాహ్నం మృతి చెందడం చాలా బాధాకరమైనటువంటి విషయం. సిపిఐ పార్టీ నిర్వహించినటువంటి అనేక పోరాటాలలో, ఉద్యమాలలో ఆయన కీలక పాత్ర పోషించినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఆక్నూర్ గ్రామంలో హమాలీ కార్మిక సంఘం నిర్మాణం కోసం, మరి మేస్త్రి సంఘం నిర్మాణం కోసం ఏఐటీసీలో కీలక పాత్ర పోషిస్తూ ఒక జిల్లా సమితి సభ్యునిగా ఆయన ఎనలేని సేవలు చేశాడు. ఆయనే చనిపోవడం ఈరోజు పార్టీకి, కార్మిక సంఘానికి తీరని లోటుగా మేము భావిస్తున్నాం. ఆయన ఆశయ సాధన కోసం మనందరం ప్రతినబూని పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు హమాలీ కార్మికులు మరియు భవన నిర్మాణ కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యల సాధన కోసం ఆయన పోరాటాన్ని, ఆయన ఆశయాన్ని స్ఫూర్తిగా తీసుకొని పోరాడతామని తెలియజేస్తూ, వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ, సంతాపం ప్రకటిస్తూ, చేర్యాల మండల సిపిఐ పార్టీగా, ఏఐటీసీ ఆక్నూర్ గ్రామ శాఖ కమిటీగా తీవ్రమైనటువంటి సంతాపం, దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తూ, మరియు జోహార్ కామ్రేడ్ రాములన్న గారికి, జోహార్ కామ్రేడ్ రాములన్న గారికి.
జోహార్ జోహార్. జోహార్ జోహార్.